వారి అద్వితీయ నామంలో నా ప్రత్యేకమైన నిండు వందన వచనం స్త్రీలకు, పురుషులకు, పిన్నలకు, పెద్దలకు, యవనస్తులు, యవనరాళ్ళందరికీ తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మంచిది, సంతోషం. దేవుడు ఈ 9వ నెలంతా కూడా మిమ్మలను, మీ కుటుంబాలను, మీకు కలిగిన సమస్తాన్ని దీవించి ఆశీర్వదించి ఆయన కృపలో వర్ధిల్ల చేయునుగాక. దేవుని ఆశీర్వాదం ఉంది, మీ కుటుంబాలు నిరంతరం ఆశీర్వదించబడునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి బిగ్గరగా స్తోత్రం చెప్పండి ప్రభువుకు, హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో ప్రత్యేకమైన వాక్య సందేశంలోనికి మనం వచ్చాం. వాక్యాన్ని నేర్చుకుందాం. మనం నేర్చుకుంటున్న వాక్యం ఏంటంటే 90వ కీర్తన. అమ్మా, 90వ కీర్తన 10వ వచనం అయిపోయింది. ఈరోజు 11వ వచనంలోనికి మనం వచ్చాం. 11వ వచనం మనం గనక చూస్తే 90వ కీర్తన, దేవుని ఆగ్రహ బలము ఎంతో మనకు తెలియదు, మానవులు ఎవరికి తెలియదు అనే అంశాన్ని మనం కొనసాగించబోతున్నాం. దేవుని ఆగ్రహ బలం ఎంతో మనకెవరికి తెలియదు, మనుషులెవరికి కూడా తెలియదు అనే అంశాన్ని మనం కొనసాగిద్దాం. ఆ మాటని మనం చదువుకుందాం. 11వ వచనంలో, నీ ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియను, నీకు చెందవలసిన భయము కొలది పుట్టు, నీ క్రోధము ఎంతో ఎవరికి తెలియను. చిన్న ప్రార్థన. దయమేడగు తండ్రి, కృపామయుడగు సర్వశక్తి కలిగిన ప్రభువా, నీ అద్వితీయ నామానికి స్తుతులు స్తోత్రాలు. నీ పక్షంగా నిలబడుతున్న నీ దాసుని నీ కలవరి శిలువ చాటున మరుగుపరచండి అయ్యా. మానవ స్వరాన్ని మరుగుపరిచి ప్రభువా, దైవిక స్వరం మాత్రం మాకు వినిపించమని యేసు దివ్యనామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, హల్లెలూయా. చూస్తే నా ప్రియ దేవుని బిడ్డలారా, సంఘమా, దేవుని కోపాన్ని మనం అంచనా వేయలేము. అది మన వల్ల పడదు. అది మనుషులకు సాధ్యపడే విషయమేమీ కాదు. కీర్తనల గ్రంథం 102:9 వాక్యములో కీర్తనకారుడి మాట వల్లిస్తూ తెలియచేశారు. కీర్తనల గ్రంథం 102:9 వాక్యాన్ని మనం చదువుదాం. నీ కోపాగ్ని బట్టి నీ ఆగ్రహమును బట్టి బూడిదను ఆహారముగా భుజించుచున్నాను. దేవుని కోపాన్ని తాళలేకపోయాను, నీ కోపాన్ని నేను తట్టుకోలేకపోయాను, దేవుని ఆగ్రహ బలాన్ని భరించలేకపోయినటువంటి కీర్తనకారుడు ఈ మాటలు తెలియజేస్తూ వచ్చారు. ఈరోజు దేవుని ప్రజలమైన మనం కూడా ఆయన ప్రేమకే పాత్రులం, కానీ ఆయన కోపానికి, ఉగ్రతకు పాత్రులం కాకూడదు. ఆయన మనల్ని ప్రేమించాడు, ఆయన మన కోసం తన ప్రాణమిచ్చాడు ఆయన ప్రేమను పంచడానికి. కానీ దేవుని సన్నిధిలో నాటబడినటువంటి మనము దేవుని ప్రేమకు మాత్రమే పాత్రులయ్యేటట్లుగా ఆయన ప్రేమను అనుభవించాలి అంటే, ఆయన కోపాన్ని రేపకుండా ఉండాలి అంటే ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చాలి, ఆయన ఇష్టానుసారంగా మనం బ్రతకాలి. అప్పుడు దేవుని ప్రేమకు మనం పాత్రులం, దేవుని ఆశీర్వాదానికి మనం అర్హులం. లేదు దేవుణ్ణి విశ్వసించాను, నా ఇష్టానుసారంగా జీవిస్తాను అంటే, ఇప్పుడు కీర్తనకారుడు చెప్పినట్లుగా నీ ఆగ్రహ బలాన్ని నేను భరించలేక బూడిదను ఆహారంగా చేసుకొని తింటున్న వైనాన్ని మనం చూస్తున్నాం. అలాంటి ఒక దురావస్థితికి వెళ్ళిపోయిన సంఘటన మనం చదివాం. మనుషులు చేసే పాపములకు వ్యతిరేకంగా దేవుని కోపం బయలుదేరుతుందన్నమాట. అది గొప్పదనమాట. దేవుని కోపాన్ని మనం అంచనా వేయలేం. ఎంత తీవ్రమైందంటే ఏ మనిషి దాన్ని తెలుసుకోలేడనమాట. దేవుని కోపాన్ని అంచనా వేయలేరు. అంత తీవ్రమైంది దేవుని కోపం. ఏ మానవుడు కూడా నరమాత్రుడు తెలుసుకోలేడు, ఆయన కోపాన్ని అర్థం చేసుకోలేడు. బైబిల్లో కొన్ని భాగాల్లో భీకరమైనటువంటి ఆ మాటల ద్వారా ఆయన కోపం వాక్యాల ద్వారా వెల్లడైంది. అవన్నీ చదివిస్తే ఈరోజు సరిపోదు. ఆయన ఆగ్రహ బలము ఎంతో ఒకనాటి ఆదిమ ప్రారంభ దశ మానవులు తెలుసుకున్నారు. ఒకనాటి ఆరంభ మానవులు అవ్వ ఆదాము సంతతి వృద్ధి చెందిన తర్వాత ఆది కాలము నాటి ప్రజలు వృద్ధి చెందుతున్నప్పుడు మానవులు ఆయన కోపాన్ని తెలుసుకోలేక వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ వచ్చారు. బాబేలు గోపురం దగ్గర వాళ్లకు నచ్చినట్లుగా జీవిద్దాం, దేవుని చిత్తమేమో. ఆదాముని అవ్వను జతపరిచినప్పుడు ప్రభు అన్నాడు, మీరు విస్తరించి ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించాలి. అంటే భూమి నలుదిక్కుల మానవ సంచారం అనేది ఉండాలనేది దైవ చిత్తం. కానీ వృద్ధి చెందిన మానవ జాతి వాళ్ళు అనుకున్నారు, ఆకాశమంత ఎత్తుగా మనం ఒక గోపురాన్ని కట్టుకొని ఎక్కడికి చెదిరిపోకుండా భవంతులలో నివాసం చేద్దామని ఒక బాబేలు గోపురాన్ని కట్టుకున్నారు. అప్పటి వరకు వాళ్లకు దేవుని యొక్క ఆగ్రహ బలం ఏంటో కూడా వాళ్ళకి తెలియదండి. కాస్తో కూస్తా దేవుని ఆగ్రహ బలం ఎట్లా ఉంటుందో అవ్వ ఆదాములకు కొంచెం తెలుసు అంతే, వాళ్ళకు కూడా పూర్తిగా ఏమీ తెలియదు. ప్రారంభ దశ మానవులు కాబట్టి దేవుడు వాళ్ళను చూసి చూడనట్లు వదిలేసి తోట బయటకు గెంటి వేపించాడు. ఇక్కడ బాబేలు గోపురం దగ్గర ఆయన ఆగ్రహ బలాన్ని వాళ్ళు తెలుసుకోలేకపోయారు. అట్లాగే ఆ రోజు దేవుడు వాళ్ళని చెదరగొట్టాడు. ఆయన ఆగ్రహ బలము చేత వాళ్ళని భూమి నలుదిశలా చెదరగొట్టాడు. అక్కడ భాషలు మాట్లాడటం ప్రారంభించారు. దేవుని ఆగ్రహ బలం చూపించిన తర్వాత ఆ రోజు ప్రజల్లో వివిధ భాషలు పుట్టుకొచ్చాయి. కొత్త భాషలు, ప్రపంచంలో ఉన్న భాషలన్నీ ఆ రోజు బాబేలు గోపురం దగ్గర పుట్టుకొచ్చాయి. గందరగోళం. అప్పటి వరకు ఒకే భాష మాట్లాడుకున్న వాళ్ళు ఎప్పుడైతే దేవుడు తన ఆగ్రహ బలాన్ని చూపించాడో అప్పుడు వివిధ భాషలు మాట్లాడుకోవటం ప్రారంభించి ఒకరి భాష ఒకరికి అర్థం కావటం లేదు. అప్పుడు జాతుల వారీగా, భాషల వారీగా విడిపోయారు మానవులు. అక్కడ దేవుని కోపాన్ని తెలుసుకోలేకపోయారు, లేక దేవుని ఆగ్రహ బలాన్ని అంచనా వేయలేకపోయారు ప్రారంభ మానవులు. అట్లాగే కాలక్రమేణా వృద్ధి చెందిన నోవాహు కాలం నాటి ప్రజలు కూడా ఆయన ఆగ్రహ బలాన్ని తట్టుకోలేక నోవాహు కుటుంబం తప్ప అందరూ తూర్పు పెట్టుకొని పోయారు. పవిత్రమైన పశు సంపద అంటే జంతు సంపద నోవాహు యొక్క కుటుంబం తప్ప ఆనాటి యొక్క వృద్ధి చెందిన మానవ జాతి భూమి మీద నుంచి మొత్తం తుడుపు పెట్టుకొని పోయారు. ఎందుకంటే పాపము విస్తరించింది. మానవుల్లో అక్రమాలు, అతిక్రమాలు, వ్యభిచారం, తాగుడు, జోదం, మద్యము, వరస వావి లేకుండా, ఆడ మగ తేడా లేకుండా వివాహాలు చేసుకుంటూ, తాగుతూ, పెళ్ళిళ్ళకి ఇస్తూ, పెళ్ళిళ్ళకు పుచ్చుకుంటూ విచ్ఛిన్నమైన పాపం చేస్తున్నప్పుడు దేవునికి కోపం వచ్చింది. ఆయనకు ఆగ్రహం తెప్పించారు. దేవుడు ఈ నేలను శపించాడు ఆల్రెడీ ఆదికాండంలోనే అవ్వ ఆదాములను ఎల్లగొట్టినప్పుడు. ఇక అసలు ఈ భూమి మీద మానవ జాతినే ఉంచొద్దు అనుకొని ఆయన ఒకరిని చూచాడు. ఆ ఒకడు నోవాహు నీతిమంతుడు. ఆ నీతిమంతుణ్ణి కాపాడి అనీతిమంతులందరినీ కూడా ఆయన ఆగ్రహంలో ముంచివేశాడు, వాళ్ళని నశింపజేశాడు, భూమి మీద లేకుండా తూడుపు పెట్టేశాడు. గల కారణం ఏంటంట? పాపం. పాపం వల్ల వచ్చు జీతం ఏంటంట? మరణం. పాపం చేశారు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జీవించారు. ఒకే ఒక కుటుంబం దేవుని కొరకు నిలబడ్డారు. ఈరోజు సంఘంలోనైనా గ్రామంలోనైనా ఆ నోవాహు కుటుంబం నీది నాది అయి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఆ నోవాహు పిల్లలు నీ పిల్లలు నా పిల్లలు అయి ఉండాలి. విచ్ఛిన్నంగా పిల్లల్ని విడిచిపెట్టొద్దు, విచ్ఛిన్నంగా కుటుంబాలను విడిచిపెట్టొద్దు, విచ్ఛిన్నంగా దేవుని నమ్ముకొని ఇష్టానుసారంగా మనం బ్రతకడానికి వీలేదు. క్రైస్తవులుగా దేవుని చిత్తానికి లోబడి దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తూ పరిశుద్ధులుగా, నిష్కలంకులుగా, నీతిమంతులుగా మనం జీవించాలి. అప్పుడు ఈ తరము వారిలో మీరు నా కొరకు నిలబడిన నీతిమంతులు అంటాడు ప్రభు. ఆమేన్, హల్లెలూయా. ఏమంటారట? నీతిమంతులు అంటాడు.
ఈరోజు మన నీతి మనం ఎక్కడ వెల్లడిపరుస్తున్నాం? ఈరోజు చాలామంది దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఆయన ఆగ్రహ బలానికి బలవుతున్నటువంటి వాళ్ళు చాలామంది లేకపోలేదు, గురైనటువంటి వాళ్ళు చాలామంది లేకపోలేదు. ఇక్కడ మనం చూస్తే ఆ నాటి ప్రజంతా కూడా నోవా కుటుంబం తప్ప అందరూ తుడుపు పెట్టుకొని మానవ జాతి అంతా నశించిపోయారు. ఆ తదుపరి మరలా దేవుడు నోవాహు ద్వారా మరలా భూమి మీద మానవ సంతతిని వృద్ధి చేయటం ప్రారంభించాడు. ఆ కాలక్రమేణా మరలా అబ్రహాము కాలం ఒకటి వచ్చింది. అబ్రహాము కాలంలో లోతు అయ్యగారు తన బాబాయిని వదిలిపెట్టి ఏదో సాధిద్దామని చెప్పి, ఏదో సంపాదిద్దామని చెప్పి స్వార్థపూరితమైన ఆలోచనలతో నీతిమంతుల్ని వదిలిపెట్టి అనీతిమంతుల పట్టణమైన పాపానికి లోక సంబంధమైన ఇచ్చలతో ఆల్రెడీ ఎడవబడుతున్నటువంటి సొదొమ గొమొర్రా ప్రాంతాల్ని ఎంపిక చేసుకొని అక్కడికి వెళ్ళిపోయి అక్కడ పాపపు బ్రతుకులో కొట్టుమిట్లాడుతున్నారు. సొదొమ గొమొర్రా యొక్క మనుషులు నోవాహు కాలంలో ఎలా బ్రతికారో విచ్ఛిన్నంగా అలాంటి యొక్క సంతతి అక్కడ నివాసం చేస్తున్నారు. ఆ సంతతి మధ్యకు ఈ పరిశుద్ధులు అయినటువంటి వారు అక్కడ నివాసం చేయడానికి వెళ్ళి వాళ్ళ జీవితాల్ని విచ్ఛిన్నం చేసుకున్నారు, వాళ్ళ పిల్లల జీవితాల్ని విచ్ఛిన్నం చేశారు. దేవుని మాట వినకుండా, దేవుని చిత్తానికి లోబడకుండా ఇదిగో ఆ రోజు లోతు భార్య వెనుతిరిగి చూసి ఉప్పు స్తంభమైపోయింది. దేవుని దూతలతో కూడా ఆ గొడవ పెట్టుకొని ఘర్షణ చేసి, లోతు ఆ నీ ఇంటికి వచ్చినటువంటి ఆ అతిథుల్ని బయటికి పంపిస్తే వారితో మేము శయనిస్తామనే ఒక దుర్మార్గమైనటువంటి ప్రజ ఆనాడు సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉన్నారు. అంత విపరీతమైన ఘోర పాపం సొదొమ గొమొర్రాలో పట్టణంలో ఉంది. అందుకని దేవుడు తన ఉగ్రతను అగ్ని గంధకాల్ని కురిపించాడట ఆ పట్టణం మీద. ఏం కురిపించాడట? అగ్ని గంధకాల్ని కురిపించాడు. ఆ పట్టణమంతా నాశనం చేసేశాడు. ఇప్పటికీ గడ్డి పోచ కూడా మొలవకుండా దేవుడు చేశాడు. గల కారణం దేవుని ఆగ్రహ బలాన్ని మనం అంచనా వెయ్యలేము. ఎవరు ఆయన ఆగ్రహ బలం కింద మనం తట్టుకోలేము. అందుకనే జాగ్రత్త దేవుని బిడ్డ, జాగ్రత్త దేవుని సంగమ. మన ప్రవర్తన, మన లోపాలు, నిలబడ్డ నా మొదలుకొని కూర్చున్న మీ దాకా మన పరిస్థితి ఎలా ఉంది, మన భక్తి ఎలా ఉంది, మన విశ్వాసం ఎలా ఉంది, మనం ఎటు కొనసాగుతున్నాం, మన లోపాలు సరి చేసుకొని ఒక మారు మనసు పొంది, ఒక పశ్చాత్తాపం పొంది నిజమైన యేసయ్య బిడ్డలుగా ఈ లోకంలో బ్రతుకుదాం. యేసయ్య ఆగ్రహ బలానికి గురి కావడానికి కాదు, యేసయ్య రాజ్యానికి మనం వెళ్ళేవారిగా మనం ఈ లోకంలో బ్రతకాలి. యేసయ్య ప్రేమను అనుభవించేవారిగా మనం బ్రతకాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆగ్రహం కావాలా, ప్రేమ కావాలా? ఆగ్రహం కావాలా, ప్రేమ కావాలా? చెప్పండి.
ప్రేమ కావాలంటే నువ్వేం చేయాలి? పరిశుద్ధంగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి. నోవా కుటుంబం వలె నీ కుటుంబంలో నువ్వు ఒక్కదాని క్రైస్తవురాలివైనా నిష్టగా నీ భక్తిని నీవు కొనసాగించాలి. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నువ్వు ప్రయాణం చేయకూడదండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ తరువాత ఆయన ఆగ్రహ బలాన్ని ఫరో చూసి తట్టుకోలేకపోయాడు. ఆ తర్వాత ఎవరు చూశారట ఆయన ఆగ్రహ బలాన్ని? ఫరో. 10 తెగుల్లో ఇప్పుడు ఫరోకి టాయిలెట్ పడింది, పరుగులు తీశాడు. దేవుని పాదాలు పట్టుకొని బుద్ధి తక్కువని క్షమించమన్నాడు. ఆగ్రహ బలాన్ని తట్టుకోలేకపోయారు. 10వ తెగులైతే ఇక తొలిచూలు మొదటి పిల్లలందరూ కూడా హతమైపోయారు. శవాల గుట్టలు ఐగుప్తులు, అంగలార్పులు. ఏదైతే ఇశ్రాయేలీల ప్రజల మీదికి తేవాలని చూశారో అదే వాళ్ళ నెత్తి మీదికి దేవుడు తెచ్చాడు. ప్రారంభ దశలో ఇశ్రాయేలీల స్త్రీలు కానుప పీటల మీద కంటే మగవాడైతే చంపేశారు, పీక పిసికి కత్తి పెట్టి నరికేశారు. అలాంటి యొక్క ఉదంతం గుండెల్ని కగిలించి వేసింది. మరలా అలాంటి యొక్క సంఘటన వాళ్ళ నెత్తి మీదికి ఐగుప్తులో ఫరో కుటుంబీకులందరి సంతతి మీదికి దేవుడు తెప్పించాడు. ఏ తొలుచూలైతే ఇశ్రాయేలు బిడ్డల్లో ఉండకూడదని ఫరో దుర్మార్గమైన ఆలోచనలు ఒకప్పుడు చేశాడో అదే అతని నెత్తి మీదికి వచ్చింది. భరించలేకపోయాడు, బుద్ధి తక్కువైంది, నన్ను క్షమించని యేసయ్య పాదములు పట్టుకున్నాడు. దేవుడు ఆయన పాదములు పట్టించుకునేటట్లు కూడా ఫరోని చేశాడు 10 తెగుళ్ళ ద్వారా. అయినా తన సైనిక దళం మాటలు విని వెళ్ళిపోమ్మని చెప్పిన ఇశ్రాయేలీలను మరలా సైనికుల మాటలు విని వాళ్ళని వెనుదీసుకురావడానికి, మనకు ఊడిగం చేయడానికి ఎవరు ఉండరని చెప్పుడు మాటలు విని మరలా రథాలు సిద్ధపరచుకొని ఇశ్రాయేలీల్ని తరమటం మొదలుపెట్టాడు. తరమటం మొదలుపెట్టినప్పుడు ప్రభు ఇశ్రాయేలీల్ని తన ప్రజల్ని సముద్రం ఆవలి వైపు దాటేంత వరకు ప్రభు ఆయన అగ్ని స్తంభంగా వాళ్ళని అడ్డుకుంటూ వచ్చాడు. ఆయన ఆగ్రహ బలాన్ని చూపించాడు అక్కడ ప్రభు. ఇటు ప్రజలు, దేవుని ప్రజలు చూచారు, అటు శత్రువులు చూచారు. ఎప్పుడైతే తన ప్రజ ఎర్ర సముద్రం ఆవలి వైపు దాటారో, దేవుడు ఆయన అగ్ని స్తంభంగా ఉన్న ఆయన పక్కకు తొలగేసరికి ఫరో అనుకున్నాడు, తెరవబడిన మార్గం, నేను కూడా బయలుదేరి ఆ ప్రజల్ని హతమారుద్దాం అనుకున్నాడు. ఎప్పుడైతే నడి సముద్రంలోనికి రథాల యొక్క ప్రయాణం కొనసాగిందో దేవుడు మోషేకు చెప్పాడు, సముద్రాన్ని మూసేయి.
హల్లెలూయా. సముద్రాన్ని మూసేయ్. ఫరో, అతని రథాలు, అతని సైనికులు, అతని గుర్రాలన్నీ కూడా ఆ రోజు సముద్రములో కాలగర్భంలో కలిసిపోయాయి. దేవుని ఆగ్రహ బలాన్ని ఏ నరమాత్రుడు, ఏ జ్ఞాని కూడా అంచనా వేయలేడు సంఘమా. అది మానవుల వల్ల పడదు, మనుషుల వల్ల కాదు. అందుకనే ప్రాణం ఉండగానే ప్రభువుని నమ్ముకొని రక్షణ పొందు, పాపక్షమాపణ పొందు, మారు మనసు పొందు. బాప్తీసం పొంది కూడా ఇంకా మారు మనసు లేకపోతే మారు మనసు పొందు యేసునామంలో ఈ ఉదయకాలం. హల్లెలూయా. వాళ్ళందరినీ ఎక్కడ చేశాడంట? సముద్రంలో ముంచివేశాడు. ఆయన ఆగ్రహ బలాన్ని అంచనా వేయలేకపోయారు, అంచనా వేయలేకపోయారు. సినాయి పర్వతం దగ్గర దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకముగా పనిచేసి ఆనాటి దేవుని ప్రజలు ఆయన కోపాగ్నిలో నశించిపోయారు. ఏం చేశారు ఆనాటి ప్రజలు? సినాయి పర్వతం దగ్గర ఏం చేశారు? ఏం చేశారు? మోషే కొండ మీదకి ప్రార్థన చేయడానికి, ఈ ప్రజల కొరకు తన కడుపు, తన శరీరాన్ని నలగొట్టుకోవడానికి 40 రోజులు ఉపవాస ప్రార్థన చేయడానికి వెళ్ళిపోయాడు. ఆ ఉపవాస ప్రార్థన చేయడానికి వెళ్ళినటువంటి మోషే 40 దినాలు రాకపోయేసరికి అహరోనుతో అన్నారు కదా దుర్మార్గమైన ప్రజలు కొంతమంది, మోషే అనేవాడు ఏమైపోయాడు, మా ముందల నడుచుటకు ఒక దూడని తయారు చేయని పొగరుతో ఒక దూడని బంగారం ఇస్తాం మేమంతా. దేవుడు నీకు ధనం ఇచ్చింది, దేవుడు నీకు బంగారం ఇచ్చింది, దేవుడు నీకు ఆస్తులు ఇచ్చింది, దేవుడు నీకు ఇండ్లు ఇచ్చింది విగ్రహాలను పెట్టి పూజించడానికి కాదు, విగ్రహాలను పెట్టి ఆరాధించడానికి కాదు, విగ్రహాలకు నువ్వు కానుకలు సమర్పించడానికి కాదు, విగ్రహాలకు చందాలు రాయడానికి కాదు. దేవుని సేవ కొరకు, నీ కుటుంబ అభివృద్ధి కొరకు, నీ భవిష్యత్తు, నీ పిల్లల ప్రణాళిక కొరకు దేవుడు నీకు ధన ధాన్యాలు ఇచ్చాడు. అంతేగాని అక్రమము చేయడానికి, అంతేగాని అన్యాయం చేయడానికి, అంతేగాని విగ్రహ సంబంధమైనటువంటి ఆచార కలాపాలలో నీ ధనాన్ని ఖర్చు పెట్టడానికి దేవుడు నీకు సొమ్మియలేదు. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించండి. ఆనాటి ఇశ్రాయేలీల ప్రజలకు ఐగుప్తులో ఉన్న బంగారం అంతా ఎందుకు ఇచ్చాడట? వాళ్ళ కుటుంబ అభివృద్ధి కొరకు ఇచ్చాడు, వారి పిల్లల భవిష్యత్తు కొరకు ఇచ్చాడు. వాళ్ళు చక్కగా అలంకరణతో నా బిడ్డలు మంచిగా ఉండాలనుకున్నాడు. కానీ దేవుడిచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేశారు. ఈరోజు దేవుడు నీకు అన్నీ ఇస్తే నువ్వు దుర్వినియోగం చేస్తున్నావు, జాగ్రత్త. ఏమన్నారు? మా దగ్గర ఉంది బంగారం మేము ఇస్తాం, నువ్వు దూడను తయారు చేయి. దేవుడు చూడటం లేదా ఇవన్నీ? చెప్పండి, దేవుడు చూడటం లేదా? చూస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూస్తున్నాడు సంగమ. మనకిచ్చింది మన కుటుంబం వాడుకోవడానికి, మన బిడ్డలు వాడుకోవడానికి, దేవుని సేవ ఖర్చు పెట్టడానికి. దావీదు ఏమంటాడు? అయ్యా నువ్వు మాకిచ్చిన దాంట్లో నుంచే కదా మేము నీకు కొద్దిగానే ఇచ్చింది అని అన్నాడు మందిరానికి కానుకలు సమర్పిస్తూ. నీ దృష్టికి ఇది చాలా తక్కువ. దుర్వినియోగం చేశాడా దావీదు? దేవుని మందిరం కోసం సద్వినియోగం చేసుకున్నాడు, కుటుంబం కొరకు, బిడ్డల కొరకు. దాన్ని కొంత దాచాడు. సొలొమోనుకి అప్పచెప్పాడు. అప్పచెప్పి మందిరం జాగ్రత్తగా కట్టు నాయనా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయని చెప్పాడు. ఈ రోజున మన బిడ్డలకు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండమని మనం నేర్పాలి దైవభక్తిలో. అమ్మా ఏం చేయాలి? ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండమని వాళ్ళకి మనం భయభక్తులు నేర్పాలి. నేర్పకపోతే దారి తప్పితే, గాడి తప్పితే మరలా రావటం అసంభవం. ఇప్పటికే చాలామంది గాడి తప్పారు, వినట్లేడు. ఒక్కొక్కడు గింత గింత లేరు, తల బిరుసు ఎక్కువైంది ఒక్కొక్కడికి. ఒక్కొక్కడికి ఏం ఎక్కువైందంట? తల బిరుసు ఎక్కువైంది ఒక్కొక్కడి. గింతంత లేరు, ఏలడంత లేరు ఒక్కొక్కడు. పెద్ద మోతెబరలాగా ఫీల్ అవుతున్నారు ఒక్కొక్కడు. సరిగ్గా కొలిస్తే నా సంకలకు లేడు ఒక్కొక్కడు. ఒక్కొక్కడు ఎట్లా ఫీల్ అవుతున్నారు అనుకున్నాం అసలు. దానికి కారణం ఎవరంట? తల్లిదండ్రులు. ఒక క్రమము, ఒక మర్యాద, ఒక విధి విధానం. దేవుని బిడ్డలుగా మన పిల్లలు ఎలా ప్రవర్తించాలి నేర్పించలేకపోతున్నారు. ఎంత దౌర్భాగ్యమైన సంఘటనలు. కొడుకు బాధ్యత చెప్తే ఏం చేశాడు కొడుకు? సక్రమంగా మందిరం నాన్న అనుకున్న దానికంటే 10 రెట్లు దేవుని నామ మహిమార్థమై గొప్పగా ఆలయాన్ని కట్టాడు. ఆమేన్, హల్లెలూయా. ఆలయాన్ని కట్టాడు. ఆనాటి ప్రజలు ఇచ్చిన సొమ్మును ఏం చేశారట? దుర్వినియోగం చేసి దూడం చేయి మా ముందల, ఇదే ఐగుప్తులో నుంచి మమ్మల్ని రప్పించిన దేవుడైన యెహోవాని దేవునికి కోపాన్ని రేపారు. సినాయి పర్వతాల పైన ఉన్న దేవుడు ఆయన ఆకాశం నుండి చూస్తూ మోషేతో అంటాడు కదా, మోషే, ఐగుప్తు నుంచి నువ్వు తోడుకొని వచ్చిన ఈ ప్రజలు చెడిపోయి ఉన్నారు, నువ్వు తొందరగా కొండ దిగి వెళ్ళు. ఈరోజు దేవుణ్ణి నమ్ముకొని ఎందుకండి మీరు దౌర్భాగ్యమైన పనులు చేస్తారు?
దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఎందుకండి అక్కడికి ఇక్కడికి వెళ్తారు? దేవుని ఆగ్రహ బలం మనం అంచనా వేయలేం. వేస్తామా? వేయలేం. అది ఏ రూపకంగా వస్తుందో మనకు తెలియదు. మన కుటుంబాలు ఎలా విచ్ఛిన్నమవుతాయో మనకు తెలియదు. ఆ రోజు సినాయి పర్వతం దగ్గర దేవుని ఆగ్రహ బలాన్ని తట్టుకోలేక చాలామంది ప్రజలు తమ ప్రాణాలను కోల్పోయారు, చచ్చిపోయారు. దేవుని కోపం రగులుకుంది పాలెములో. అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఆ రోజు ఉన్న కోపం ఈ రోజు రగులుకుంటే క్రైస్తవులు మర్యాదగా బ్రతుకుతారని. సినాయి పర్వతం దగ్గర ఆయన కోపాగ్నిలో నశించిపోయారు ఆనాటి ప్రజలు. అందుకే దైవజనుడైన మోషే ఆ సంఘటనల్ని చూసే ఈ మాటలు రాస్తున్నాడు. ఈ 90వ కీర్తన 11వ వచనం, నీ ఆగ్రహ బలం ఎంతో ఎవరికి తెలియదయ్యా. ఆయనకు కూడా తెలియదు, ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయలే, ఆయన వల్ల కూడా కాలే, చేయలేరు. దైవజనులమైన మాకు ఒక పరిమితి వరకే దేవుడు ఆ ఆలోచనలు ఆయన చిత్తాన్ని తెలియజేస్తూ వస్తారు. ఆయన ఇష్టం, ఆయన్ని మేము అంచనా వేయగలుగుతామా? వేయలేం. హల్లెలూయా. మోషే వేయగలిగాడా? నీ ఆగ్రహ బలం ఎంతో ఎవరికి తెలియను, తెలియదు. దేవుని కోపం నీకు జాగ్రత్త దేవుని బిడ్డ. ఆ తర్వాత కోరహు అతని సంబంధులు కూడా ఆ కోపాగ్నిలో పతనమైపోయారు. నేల నెరవిడిచి ప్రాణముతోనే వారిని నేల మృంగివేసిందన్నమాట. నేల ఏం చేసిందట? మోషేకు అహరోన్లకు వ్యతిరేకంగా లేశారు సమాజంలో కొంతమంది. లేచి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు దేవుడు కోరహు అతని సంబంధుల్ని నాశనం చేశాడు. నేల నెరవిడిచి వారందరినీ మింగివేసింది. దేవుని ఆగ్రహ బలాన్ని కోరహు అతని సంబంధులు అంచనా వేయలేకపోయారు. అందుకనే దేవుడంటే ఏంటో బాగా తెలిసిన మోషే రేపు తన వాడెవడో యెహోవా వాడెవడో మందిరంలో తెలుసుకుందాం రా అన్నాడు. ఎక్కడంట? మందిరంలో తెలుసుకుందాం రా అన్నాడు. హల్లెలూయా. అలాగే అప్పటి వరకు మాంసం చాలా ఎచ్చుగా సంతోషంగా తింటూ వస్తూ ఉన్నారు పురేళ్లను. ఏంటంట? మాంసం. మాకు మాంసం ఎవరు పెడతారు, దేవుడో దేవుడు అని ఏడ్చారు. ఏంటంట? మాకు మాంసము ఎవరు పెడతారు, ఐగుప్తులు అయి తిన్నాం ఈ తిన్నామని పాప సంబంధమైన ఆలోచనలు జ్ఞాపకం చేసుకున్నారు. అప్పుడు దేవుడు పురేడు పిట్టల్ని కురిపించాడు. ఆ మాంసము వాళ్ళు నమిలి ఇంకా మింగి వాళ్ళ పళ్ళ సందులు ఎక్కువగా కూర్చుకున్నారట.
వాళ్ళ పళ్ళ సందులో ఉండగానే వారు సంతోషింపక మున్పే దేవుని కోపాగ్ని వారిని సంహరించింది. దేవుని ఆగ్రహ బలం వారిని అత్యాశ. ఏ ఆశ అంట? అత్యాశ. ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు మనిషికి, క్రైస్తవుడికి అసలు ఉండకూడదు. దేవుడిస్తే తీసుకుందాం, లేకపోతే లేదు. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 33వ వాక్యం. సంఖ్యాకాండం 11:33.
ఆ మాంసము
ఆ మాంసము ఇంకా
వారి పండ్ల సందులో ఉండగానే
వాళ్ళ పళ్ళ సందుల్లో ఉండగానే అది నమలక మునిపే యెహోవా కోపము జనుల మీద రగులుకొనెను.
అది నమలక మునిపే యెహోవా కోపము జనుల మీద రగులుకొనెను. యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను.
యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించాడు. దేని చేతంట? తెగులు చేత బహుగా బాధించాడు. చచ్చిపోయారు అందరూ, నశించిపోయారు. ఆయన ఆగ్రహ బలాన్ని అంచనా వేయలేకపోయారు. 25వ అధ్యాయం సంఖ్యాకాండం 3 నుంచి 4 వాక్యాలు మనం చూస్తే, సంఖ్యాకాండం
అట్లు ఇశ్రాయేలీయులు బయలు పేరుతో కలుసుకొనినందున వారి మీద యెహోవా కోపం రగులుకొనెను.
అట్లు ఇశ్రాయేలీలు బయల్పేరుతో కలుసుకొనినందున వారి మీద దేవుని కోపము రగులుకొనెను.
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ప్రజల అధిపతులందరినీ
అప్పుడు మోషేతో ఇలా అన్నాడు, నీవు ప్రజల అధిపతులందరినీ తోడుకొని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురునిగా వారిని ఉరితీయుము.
తోడుకొని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయుము. అప్పుడు యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీయుల మీద
అప్పుడు యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీల మీద నుండి తొలగిపోవునని చెప్పాడు.
తొలగిపోవునని.
ఎక్కడికి వెళ్ళారంట? అమ్మలక్కలు పిలిచారంట, మా గుడికి రా అమ్మ, బోధిని పోదు అన్నారంట. ఏమన్నారమ్మా? అమ్మలక్కలు మీకే ఏమన్నారంట? స్నేహితులు అన్యులు ఏమన్నారంట? ఈరోజు మా గుడి పండగ ఉంది, వచ్చి కొంత బోధిని పోదురారంటే తగుదునమ్మా అని వెళ్ళారంట. ఏమని? కొంతమంది పిలవకుండా పరుగులు ఎడతారు, కక్కుర్తి. తగుదునమ్మా అని పరుగులు ఎత్తారంట. వాళ్ళు వెళ్ళింది కాకుండా వాళ్ళ భర్తల్ని కూడా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళారు. అక్కడ ఏమొచ్చిందంట? యెహోవా కోపం. మీరెవరు? మీరు దేవుని ప్రజలు. మీరెవరు? యేసు రక్తంతో కడగబడిన వారు. మీరెవరు? ఈ లోకంలో పరిశుద్ధులు, ఏర్పరచబడినటువంటి దేవుని సొత్తైన ప్రజలు, రాజులైన యాజక సమూహం, ఒక ప్రత్యేకత కలిగిన దేవుని బిడ్డవు నువ్వు. మృతతుల్యమైన వాటిలో నువ్వు పాలిభాగస్తురాలైతే దేవునికి ఎంత ఆగ్రహం, ఎంత కోపం.
దేవుని కోపం వేగంగా దిగి వచ్చిందట ఆ రోజు. ఆనాటి ప్రజ చాలామంది ఆ రోజు చచ్చిపోయారు. ఇలా చెప్పుకుంటూ పోతే యేసు ప్రభు వారు కూడా దేవాలయములో ఆయన కొరడా చులిమిస్తే తట్టుకోలేకపోయారు. శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు కూడా పరారైపోయారు. ఎందుకంటే దేవాలయాన్ని దొంగల గుహగా మార్చారు. దేవాలయంలో ఆరాధన జరగాలి, దేవాలయములో బలిపీఠ నైవేద్యాలు అర్పించబడాలి. కానీ ధూపవాసనకు బదులుగా అక్కడ పావురపు రెట్ట వాసన, గాడిద పెంట వాసనలు, ఇలా ఆ గువ్వల పెంట వాసనలు, ఇలా అనేకమైన కార్యకలాపాలు, పశువులను అమ్ముతూ దేవుని మందిరాన్ని వ్యాపారపు యొక్క గృహంగా మార్చారు. యేసయ్య అది చూసి కొరడా జుల్మించారు. కోపంతో ఒక్కొక్కడు పరుగులు తీశారు. ఆయన ఆగ్రహ బలాన్ని మనం అంచనా వెయ్యలేము. హల్లెలూయా. ఈరోజు నీ దేహం అనే ఆలయంలో ఏ వ్యాపారాలు ఉన్నాయి? ఏ కార్యకలాపాలు ఉన్నాయి? నీ దేహమే, నీ హృదయమే దేవుని ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? దేవుని ఆలయానికి విగ్రహములతో పొందికెక్కడిది? నీ హృదయాన్ని వ్యాపారపు టిల్లుగా, నీ హృదయంలో దేవుని స్తుతి ఆరాధన జరగాలి. ఇలా పాప సంబంధమైన అన్ని కార్యకలాపాలు తలపోసుకుంటే దేవుని ఆగ్రహ బలాన్ని నీవు నేను అంచనా వేయలేమో, పతనమైపోతామండి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని భక్తి చేద్దాం. అందరు చెప్పండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని భక్తి చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం అందరం. దయమేడగు తండ్రి, కృపామయుడగు దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ.